సాధారణంగా మన ప్రాంతాలలో కొంతమంది టైఫాయిడ్ జ్వరం బారిన పడటం మనం గమనిస్తూ ఉంటాం. ఈ టైఫాయిడ్ జ్వరం అనేది కలుషితమైనటువంటి నీటి ద్వారా, అలాగే కలుషితమైనటువంటి ఆహారం ద్వారా, అలాగే పరిశుభ్రత లోపించటం వల్ల వ్యాపిస్తూ ఉంటుంది. దీనిని ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు. సాల్మొనెల్లా టైఫే అనేటువంటి బ్యాక్టీరియా వల్ల ఇది మానవులకు సోకుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చిన్న ప్రేగులకు సోకుతుంది కాబట్టి దీనినే ఎంటరిక్ ఫీవర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సాధారణంగా టైఫాయిడ్ సోకినప్పుడు జ్వరం ప్రారంభమై అధిక జ్వరంగా కనపడుతూ ఉంటుంది. అంటే సుమారు నూట మూడు డిగ్రీల నుంచి నూట నాలుగు డిగ్రీల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ టైఫాయిడ్ జ్వరం అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అందుకనే దీన్ని స్టెప్ ల్యాడర్ ఫీవర్ అంటూ ఉంటారు. అంటే నిచ్చెన మెట్లు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా రోజు రోజుకి ఈ జ్వరం పెరుగుతూ ఉంటుంది. ఈ జ్వరం ప్రారంభమైనప్పుడు కొంతమందిలో చలి కనపడుతూ ఉంటుంది, అలాగే తలనొప్పి కనపడుతూ ఉంటుంది, వికారం అనిపిస్తూ ఉంటుంది, వాంతులు అనిపిస్తూ ఉంటాయి, వాంతులు అవుతూ ఉంటాయి. కొంతమందిలో అయితే విరేచనాలు అవుతూ ఉంటాయి. అలాగే కొంత కొంతమందిలో అయితే విరేచనం అవ్వదు, మలబద్ధకం సమస్య బాధిస్తూ ఉంటుంది. కొంతమందికి కడుపు ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది, కడుపు నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది, కడుపు పొంగరింపుగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కడుపులో ఏదో ఇబ్బందిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంతమందిలో జ్వరం వచ్చినప్పుడు చెమటలు పడుతూ ఉంటాయి. అలాగే కొంతమందిలో ఆకలి తగ్గేటువంటి అవకాశం ఉంది, ఒళ్ళు నొప్పులుగా అనిపిస్తాయి, విపరీతమైన నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, కండరాల నొప్పులు కనిపిస్తూ ఉంటాయి. కొంత కొంతమంది ఒంటి మీద ర్యాషెస్లా కనపడుతూ ఉంటాయి, దద్దుర్లులా కనపడుతూ ఉంటాయి. కొంతమందిలో అయితే పొడి దగ్గుగా అనిపిస్తూ ఉంటుంది, అలసటగా అనిపిస్తూ ఉంటుంది. మరి ఇలా జ్వరం లక్షణాలు కనపడగానే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల వద్దకు వెళ్ళి చికిత్స తీసుకున్నట్లయితే పూర్తిగా నయమవుతుంది. అశ్రద్ధ చేయకూడదు. మరి ఈ వ్యాధి రాకుండా ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో పరిశీలిద్దాం. పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఇంట్లో సేకరించినటువంటి చెత్త దూరంగా పారబోసే విధంగా చూసుకోవాలి. అలాగే శుద్ధి చేయనటువంటి మంచినీటిని తాగకూడదు. కలుషితమైనటువంటి నీటికి దూరంగా ఉండాలి. నీటిని కాచుకు తాగాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఎప్పటికప్పుడు చేతులు పరిశుభ్రంగా ఉంచు ఉంచుకునే విధంగా కడుక్కుంటూ ఉండాలి. ముఖ్యంగా మల విసర్జనకి, మూత్ర విసర్జనకి వెళ్ళి వచ్చాక ఎప్పటికప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి. అలాగే గోళ్ళు కొరుక్కోవటం, నోట్లో వేలు పెట్టుకోవడం అటువంటివి చేయకూడదు. మరి బయట ఎక్కడైనా టాయిలెట్స్కి వెళ్ళవలసి వచ్చినట్లయితే ఆ కమోడ్ని చేతులతో టచ్ చేయకూడదు. ఒకవేళ మల విసర్జన చేశాక ఆ కమోడ్ని టచ్ చేసినట్లయితే చేతులను కూడా పరిశుభ్రంగా కడుక్కోవాలి. ఆహారాన్ని శుభ్రంగా బాగా వండుకోవాలి.
కూరగాయలను తెచ్చుకున్నప్పుడు కూరగాయలను కానీ పండ్లను కానీ వినియోగించే ముందుగా శుభ్రంగా వాటిని కడుక్కోవాలి. అలాగే పాల పదార్థాలు, పెరుగు, అలాగే ఐస్ క్రీము ఇటువంటి వాటిని భుజించేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించాలి. అలాగే అపరిశుభ్ర వాతావరణంలో ఉండేటువంటి రోడ్ సైడ్ ఫుడ్స్ని భుజించకూడదు.